భారతదేశ ప్రధానమంత్రిగా సుదీర్ఘ కాలం పాటు పనిచేసిన ఇందిరాగాంధీ ఉగ్రవాదుల తూటాలకు బలైపోయి దేశం కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప నాయకురాలని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు Amjad Ali, municipal floor leader Kakkireni Srinivas అన్నారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నందు జరిగిన కార్యక్రమంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇందిరాగాంధీ పేదల సంక్షేమం కోసం 20 సూత్రాల పథకం అమలు చేశారని, భూ సంస్కరణల ద్వారా జమీందారుల భూములను పేదలకు పంచారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వీరన్న నాయక్, అబ్దుల్ రహీం, తంగెళ్ల కరుణాకర్ రెడ్డి, కుమరికుంట్ల వేణుగోపాల్, కొండపల్లి దిలీప్ రెడ్డి, సిరివేళ్ల శబరినాథ్, గుండూరి రమేష్, నాగుల వాసు, రుద్రంగి రవి, గడ్డం వెంకన్న, అన్నమయ్య రాము, ఆలేటి మాణిక్యం, రావుల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని, ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎండి అంజద్ అలీ గారు, డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్దుల్ రహీం గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కుమ్మరికుంట్ల వేణు గారు, మండల పార్టీ అధ్యక్షులు వీరన్న నాయక్ గారు, ఇక్కడికి విచ్చేసిన నా తోటి కౌన్సిలర్లు కుమ్మం రాజేందర్ గారు, అభి గారు, శబరి గారు, మరియు ఇక్కడికి విచ్చేసిన జిల్లా కార్యవర్గం మరియు పట్టణ కార్యవర్గం మరియు సేవాదళ అధ్యక్షులు జిల్లా మాణిక్యం గారు, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, భారతదేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు తను ఉక్కు మహిళగా ఉండి ఈ భారతదేశానికి ప్రధానిగా ఉంటూ ఎన్నో సేవలు చేయడం జరిగింది. ఆనాడు భారతదేశంలో చాలామంది పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఆ రోజు ఉన్నటువంటి మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు భారతదేశంలో 20 సూత్రాల అమలు పథకం అనుకోండి, ప్రజలకు ఇండ్లు అనుకోండి, బ్యాంకుల జాతీయకరణ అనుకోండి, రాజాభరణాల రద్దు అనుకోండి, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలను ప్రవేశపెట్టి భారతదేశము ఈరోజు అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించే విధంగా ఆ రోజు పునాదులు వేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ మధ్య మహారాష్ట్ర, జార్ఖండ్లో జరిగినటువంటి కొంతమంది ఎన్నికల ప్రచార సందర్భంలో కొంతమంది బీజేపీ నాయకులు అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ఈ సందర్భంగా మేము వారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. ఇందిరాగాంధీ గారు కానివ్వండి, వారి కుటుంబం కానివ్వండి, వారి తాతగారి కానివ్వండి, వారి ఫాదర్ జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, వారి ఈ రోజు ఉన్నటువంటి ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారి వరకు గత 100 సంవత్సరాలుగా ఒకే పార్టీ కాంగ్రెస్ పార్టీని అంటుపెట్టుకుని రాజకీయాలు చేస్తూ ఈ భారతదేశ పునర్నిర్మాణంలో వారి యొక్క పాత్రని హితోధికంగా అందించడం జరిగింది. మరి ఈనాడు మేము బీజేపీ నాయకుల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. 10 సంవత్సరాలు పార్టీ అధికారం లేకుంటే పార్టీ మారిన మీరు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ గాంధీ కుటుంబం గురించి కానీ మాట్లాడే అర్హత లేదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
వారి పిల్లలు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, ఇందిరాగాంధీ గారు కానివ్వండి, ఈ దేశం గురించి వారి దేహాల్ని ముక్కలు చేసుకున్నారు తప్పితే వారు సంపాదించుకుంది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇటు కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశించినటువంటి నాయకులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, గౌరవ కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు కూడా వారి తాతల కాలం నుంచి ఇప్పుడున్నటువంటి సర్వోత్తమ రెడ్డి గారి వరకు కూడా వారందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీనే గత 50-60 సంవత్సరాలు అంటిపెట్టుకుని ఈ ప్రాంతంలో సూర్యాపేట, ఖమ్మం, తుంగతుర్తి ఇట్లాంటి ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించడం జరిగింది. మరి ఇలా గాంధీ కుటుంబం ఇలా కొన్ని వందల సంవత్సరాలుగా ఒకే పార్టీని, ఒకే దేశాన్ని అంటిపెట్టుకొని వారు చేస్తున్న సేవల్ని మనం కొనియాడడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఇందిరాగాంధీ గారి ఆశయాలను సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇట్టి అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
దివంగత మాజీ ప్రధానమంత్రి ఉక్కు మహిళ అమ్మ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించే కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు, ఈరోజు అమ్మ ఇందిరాగాంధీ గురించి మనందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ అమ్మ చేసిన సేవల్ని ఈ సందర్భంగా కొనియాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశంలో మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా అమ్మ ఆ రోజు అనేక సంస్కరణలు చేపట్టి బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల ప్రజలకు అందరికీ కూడా అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో వారు అనేక పథకాలను ప్రవేశపెట్టి బ్యాంకులను జాతీయకరణం చేసి రైతు సంక్షేమం కోసం అనేక అనేక పథకాలను ప్రవేశపెట్టి దేశాభివృద్ధి కోసం పాటుపడిన అమ్మ దేశాన్ని ముక్కలు కాకుండా తన దేహాన్ని ముక్కలైనా కానీ ఈరోజు భారతదేశాన్ని సమగ్రతగా కాపాడటం కోసం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గాంధీ కుటుంబం అనేక త్యాగాలకు నిలయమైపోయింది. ఇలాంటి దేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం దేశాన్ని మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టి, కులపరమైన విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటా ఉన్నాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు దేశ సమైక్యత కోసం ఏదైతే దేశంలో ఈ విధమైన అనేక అనేక విచ్ఛిన్నకరమైన పరిస్థితులను చేపడుతున్న మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ రోజు భారత్ జోడో యాత్ర చేపట్టి వారు దేశంలో ప్రేమ అనే సందేశాన్ని, సమైక్యత అనే సందేశాన్ని పంచుతూ వారు భారత్ జోడో యాత్ర చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే అనేక డిక్లరేషన్లు ఇచ్చి మన తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు అయ్యేందుకు వారు అనేక శ్రమించారు. ఈరోజు వారు హన్మకొండకు బహిరంగ సభకు ఇచ్చేస్తా ఉన్నారు. వారికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన, సూర్యాపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఇక్కడి నుంచి వెళ్తున్న మన మిత్రులందరూ కూడా జాగ్రత్తగా మనం ఆ సభకు చేరుకొని మన అన్న రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు జాగ్రత్తగా మరి వెళ్ళి రావాల్సిందిగా, అక్కడ రాహుల్ గాంధీ గారు ఇచ్చే సందేశాన్ని కూడా విని మనందరం కూడా రేపు ప్రజల్లోకి తీసుకెళ్లి అమ్మ ఇందిరమ్మ ఆశయాలను కానీ, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కానీ, కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలను కానీ ప్రజల్లోకి తీసుకువెళ్ళి మనం అంతా ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వకంగా మనవించుకుంటూ.